శివాయ విష్ణు రూపాయ నమః శివాయ. కార్తీక మాస వ్రతం చేసేవారు పాటించవలసిన కొన్ని నియమాలు: ఒంటిపూటనే భోజనం చేయాలి, అది కూడా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తం అంటారు. మిగిలిన టైంలో పాలు, పండ్లు మాత్రమే తీసుకోవాలి. కంఫర్ట్ ఉన్న బెడ్ పైన పడుకోకూడదు. కేవలం నేలపైన ఒక చాప వేసుకొని మాత్రమే పడుకోవాలి. తెల్లవారుజామున ఆకాశంలో నక్షత్రం ఉన్నప్పుడే స్నానం చేయాలి. దాన్నే నక్షత్ర స్నానం అంటారు. అది అత్యంత పుణ్యప్రదమైనది. అలాగే నాన్ వెజ్, మాంసాహారాలు అలాంటివి ఏమీ తినకూడదు. ఒక మాసం మొత్తం నాన్ వెజ్ తినకుండా ఉంటే మన శరీరం, మనసు కూడా శుద్ధి చేస్తుంది. భోజనం చేసేటప్పుడు దేవుని స్మరణ చేసుకుంటూ మనం తినే ఆహారం ప్రసాదంగా భావించి స్వీకరించాలి. ఈ మాసంలో తినకూడని కూరగాయలు గుమ్మడికాయ, వంకాయ, ముల్లంగి, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు. ఇవి మనకి వేడిని, రాజోగుణాన్ని పెంచుతాయి అని పెద్దలు చెప్పారు. ఇతరులలో ఇంట్లో భోజనం అస్సలు చేయకూడదు. ఇతరుల ఎంగిలి అస్సలు తినకూడదు. కార్తీక మాసంలో వచ్చే ఆదివారం కొబ్బరికాయ, ఉసిరికాయ తినకూడదు. డైలీ ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోవాలి ఇంట్లో. అలాగే తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. అలాగే పౌర్ణమి రోజు శివాలయంలో ఆవు నెయ్యితో, ఎవరైతే ఆవు నెయ్యితో శివాలయంలో దీపం వెలిగిస్తారో మనం తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ హరించుకుపోతాయి అని మన పూర్వం పెద్దలు చెప్పారు. పౌర్ణమి రోజు తెల్లవారుజామునే శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకొని పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్ర దర్శనం అయ్యాక 365 వత్తులతో దీపాన్ని వెలిగించి ఆ తర్వాత భోజనం చేస్తే సమస్త పాపాలు తొలగిపోయి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. కుదిరితే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే సకల సంపదలు చేకూరుతాయి. అలాగే పౌర్ణమి రోజున కేదారేశ్వర స్వామి వ్రతం ఆచరించినట్లయితే కోరిన కోరికలు నెరవేరి కుటుంబంలో శుభం కలుగుతుంది. ఈరోజు మనం బ్రాహ్మణులకి ఇచ్చే ఉసిరి దీపం, పిండి దీపం వల్ల ఎన్నో శుభాలు ఫలిస్తాయి. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమిని మహాశివరాత్రితో సమానంగా భావించిస్తారు. ఈ పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. ఈ మాసంలో చేసే దానాలు, ధర్మాలు విశేష ఫలితాలని ఇస్తాయి. ప్రతిరోజు ఈ నియమం పాటించడం కుదరని వాళ్ళు సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశి, ద్వాదశిల రోజునైనా నిష్ట నియమాలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి శివారాధన ఉంటే జపం చేసుకున్నా కూడా పుణ్యఫలం లభిస్తుంది.
మీకు వీలైనంత వరకు శివారాధన చేసుకోవాలి. ఉదయం సాయంత్రం నామస్మరణ చేసుకోవాలి. మనం చేసే చిన్న దానం అయినా సరే జన్మ జన్మలో పాపాలు తొలగిపోతాయి. ఈ మాసంలో చేసే ప్రతి చిన్న పని వెనుక ఒక ఆధ్యాత్మిక శాస్త్రీయ కారణం ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.